శ్రీ ఈతకోట సుబ్బారావు గారు ఇరవై ఎనిమిది ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవైలో నెల్లూరు జిల్లాలో జన్మించారు. శ్రీ పిచ్చయ్య గారు, శ్రీమతి శకుంతలమ్మ గారు వీరి తల్లిదండ్రులు. సుబ్బారావు గారు ముప్పై ఒక్క సంవత్సరాలు నెల్లూరు ఆంధ్రజ్యోతి రిపోర్టర్ గా పనిచేశారు. ప్రస్తుతం పదహైదు సంవత్సరాలుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక రథసారథిగా ఉన్నారు. ఈయన హృదయంతో నమస్కారం, పెన్నా తీరం, అలనాటి నెల్లూరు, చీలిన మనిషి, నీటి చుక్క, పక్షి తీర్థం, మహాత్మా, విశాలపైన మొదలగు కథా కవితా సంపుటాలు, నాలుగు దీర్ఘ కవితా సంపుటాలు, ఏడు చరిత్ర గ్రంథాలు, దాదాపు పదిహేడు సంపుటాలు ప్రచురించారు. ఆరు కథా కవిత్వ ఇంటర్వ్యూల సంపుటాలకు సంపాదకుడిగా పనిచేశారు. కథలలో కొడవగండి కుటుంబారావు పురస్కారము, సిపి బ్రౌన్ పురస్కారం, తానా పురస్కారం, నమస్తే తెలంగాణ, చినుకు పత్రికల నుండి అవార్డులు స్వీకరించారు. ఈ రోజు పోడుగాలి కథా సంపుటికి కొనిరెడ్డి ఫౌండేషన్-చదువుల సాహిత్య కళావేదిక కథా పురస్కారం అందుకుంటున్నారు. వారికి సిరిపురి పక్షాన, కొనిరెడ్డి ఫౌండేషన్-చదువుల సాహిత్య కళావేదిక పక్షాన హార్దిక అభినందన చందనాలతో శుభాభినందనలు అందజేస్తున్నారు.
నగదు పారితోషికాన్ని స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానించాం. వారు స్వీకరిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా కనుల పండుగగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ఆహ్లాదంగా, ఆనందంగా ఆస్వాదిస్తూ ఉన్నాం. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి స్పందనను తెలియజేయవలసిందిగా ఈతకోట సుబ్బారావు గారిని కోరుతూ ఉన్నారు. తిరుపతి లడ్డు కూడా వీరికి ప్రధానంగా ఈ పురస్కారంలో భాగంగా అందజేస్తూ ఉన్నాం. ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని కోరుతూ వారిని వారి స్పందన తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్సులు. జీవితం అంటే జీవించడానికి కాదు, జీవితం ఒక కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న కొనిరెడ్డి కుటుంబీకులకు నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే ఈ కుటుంబంలో బండి కట్టుకుని పరాయి ఊరికి వెళ్ళి భోజనాలు పంచడం, ఆహారం నింపడం, కడుపు నింపడం అనేది ఒక సంస్కారవంతమైన కార్యక్రమం. ఆ కార్యక్రమం ఆ కుటుంబం నుంచి వచ్చిన వీరు మూడో తరం ఇప్పటికి కూడా అదే కార్యక్రమాలు నిర్వహిస్తూ సాహిత్యపరంగా అనేక కళారంగాల్లో వారు అందిస్తున్న సేవలు, వారి సంస్కారాన్ని వారి తాతగారి నుంచి వచ్చింది అనుకుంటాను. ఆ సంస్కారం మాకందరికీ పంచిపెట్టడం, మా కథా సాహిత్యాన్ని, కవిత కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఈ రంగాలని వారు పోషించడం అంటే వాళ్ళ సహృదయత, వారి కుటుంబ గౌరవం ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ ఈ గౌరవం రాయలసీమ నుంచి అందుకోవడం చాలా గర్వంగా ఉంది. ఒక పురస్కారం అంటే ఒక నగదుతో కాదు, అత్యంత విలువైన మానవీయ ఒక మంచి సంస్కారవంతమైన పురస్కారం ఇది. బహుశా నా అరవై నాలుగేళ్ల జీవితంలో నేను ఒక మర్చిపోలేని సంఘటనగా కూడా గుర్తుపెట్టుకుంటాను. అలాగే నమోదు కూడా వహిస్తుంది. ఇంతకన్నా పురస్కారాలు ఎన్ని అందుకున్నా కానీ బహుశా ఈ ఆత్మీయ పురస్కారం ఇంతమంది ముందు, పండితుల ముందు, కళాకారుల ముందు, మేడసాని గారి ముందు అందుకోవడం మొత్తం గర్వంగాను, ఆనందంగాను, సంతోషంగాను స్వీకరిస్తున్నాను. నమస్తే.
ధన్యవాదాలు.